హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So ఈరోజైతే మనం భాషా శాస్త్రానికి సంబంధించిన బిట్స్ అయితే చూద్దామండి. సో మనకు భాషా శాస్త్రం అనేది కూడా చాలా టాపిక్. సో కొంతమందికి ఎక్కువ మందికి మార్క్స్ పోయే టాపిక్ కూడా ఇదనమాట. సో ఇంపార్టెంట్ ప్రీవియస్లో వచ్చినట్టు ఎక్కువగా అడిగే అవకాశాలు ఉన్న బిట్స్ అయితే ఈరోజు చూద్దాం. సో నేను కొంత హెల్త్ అయితే బాగలేక వీడియోలు అయితే కంటిన్యూగా అయితే చేయలేకపోయానండి. సో ఒకసారి అయితే మనము భాషాశాస్త్రంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో కంటెంట్ మరియు తెలుగు మెథడాలజీ కానీ, పిఐ కానీ, అదేవిధంగా సైకాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్స్ అయితే వీడియోలో చేశాను. ఖచ్చితంగా చూడండి, ఉపయోగపడతాయి. ఫస్ట్ ప్రశ్న వచ్చేసి, ద్రావిడ భాషలు అనే పేరు వాడకుండా దక్షిణ భారత భాషలు అనే పేరుతో తొలిసారిగా ద్రావిడ భాషను ప్రపంచానికి తెలియపరిచిన వాడెవరు? ద్రావిడ భాషలోని పేరు వాడకుండా దక్షిణ భారత భాషలు అని అంటే మనం అంతే కదా, మన ద్రావిడం అంటే దక్షిణంలో ఉండే వాటిని ద్రావిడ భాషలు అంటారు. మన దక్షిణ భారతంలో ఉపయోగించే భాషలు. సో అలా వాడిన వ్యక్తి ఎవరు? Caldwell, Ellis, Rask, Bhadraju. Correct answer వచ్చేసి ఎల్లిస్ అనేది కరెక్ట్ అండి. ఖచ్చితంగా భాషాశాస్త్రంలో వీటి గురించి అయితే మనల్ని అడుగుతారు. అదేవిధంగా ద్రావిడ భాషలు ఏంటి, ఆ మూడు రకాలు ఏంటి, అందులో లాంగ్వేజెస్ ఏంటి, సో ఇవి కూడా ఎక్కువగా అడుగుతారు, సరే గమనించుకోవాలి. తర్వాత రెండో ప్రశ్న, భారతదేశాన్ని బహుభాష ప్రదేశం అన్నది ఎవరు? భారతదేశాన్ని బహుభాషా ప్రదేశం అన్నది ఎవరు? టీబరో, కాల్డ్వెల్, ఎమెనో, గ్రియర్సన్. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఎమెనో అనేది కరెక్ట్ ఆన్సర్. భారతదేశాన్ని బహుభాషా ప్రదేశంగా అన్నది ఎవరంటే ఎమెనో. తర్వాత నవీన ఔత్తరహ భాషలు అంటే ఆధునిక కార్యభాషల్లో లేని భాష ఏమిటి? ఆధునిక భాషల్లో లేని భాష ఏమిటి? Pali, Nepali, Sinhali, Urdu. So correct answer వచ్చేసి పాలి. సో సింహాలి అంటే మనకు శ్రీలంక, ఉర్దూ అంటే తెలుసు, తర్వాత నేపాల్ అంటే నేపాల్లోకి సంబంధించింది. సో ఇక్కడ లేనిటి ఏమిటంటే పాలి భాష. తర్వాత a grammar of a grammar of Telugu or Gentoo language అనే గ్రంథ రచయిత ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ఈ భాషాశాస్త్రంలో చాలామంది గ్రంథాలు, ఇప్పుడు భద్రరాజు గారు కానీ, తర్వాత వీళ్ళందరూ మనకు ఈ లాంగ్వేజెస్ దీని గురించి మనకు పుస్తకాలు అయితే ఉన్నాయండి. సో అదేవిధంగా కొందరు ఫారినర్స్ కూడా మనకు పాశ్చాత్యులు కూడా కొంతమంది రాస్తారనమాట. ఆ బుక్స్ అయితే మనల్ని ఖచ్చితంగా అడుగుతారు బుక్స్ అనేది. తర్వాత ఆ బుక్స్ గ్రంథాలు, గ్రంథ రచయితలు కూడా ఒకసారి మీరు చూసుకోండి, బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ చూస్తే ఆప్షన్ చూస్తే A D Campbell, T Burrow, Rask, Caldwell. Correct answer వచ్చేసి కాల్డ్వెల్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ద్రావిడ భాషలు అనే పేరు తొలుతగా వాడిన ఘనత ఎవరిది? ఇలాంటి తొలుత వాడింటి అంటే ఫస్ట్ యూజ్ చేసిన వర్డ్స్ ఏమిటనేది అయితే మనల్ని ఎక్కువ అడుగుతుంటారు, ఒకసారి గమనించగలరు. ద్రావిడ భాషలు అనే పేరు తొలుతగా వాడిన ఘనత ఎవరిది? Grierson, T Burrow, Rask, qual Caldwell. Correct answer వచ్చేసి మనకు కాల్డ్వెల్ అనేది కరెక్ట్ అవుతుందండి.
తర్వాత క్రింది వానిలో సాహిత్యరహిత అంటే అనాగరిక భాషల్లో లేనిదేమిటి? గోండి, తొద, కొడుగు, కోత. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఏంటంటే కొడుగు అనేది కరెక్ట్ ఆన్సర్ అండి. క్రింది వాటిలో సాహిత్యరహిత అనాగరిక భాషలో లేనిది ఏమిటంటే కొడుగు. తర్వాత తేనె ప్లస్ అగు పదాల కలయిక వల్ల తెనుగు ఏర్పడిందని భావించిన భాషావేత్త ఎవరు? Bhadriraju, Grierson, Caldwell, Gantijogi. Correct answer వచ్చేసి గ్రియర్సన్. సో తేనె ప్లస్ అగు తేనగు, తెనుగు తెలుగుగా మారింది. తర్వాత తెలుగువారిని తెలుగువారిని జంతియు అని సంబోధించే ప్రాచ్య పాశ్చాత్యులు ఎవరు? ఫ్రెంచ్ వారు, డచ్ వారు, పోర్చుగీస్ వారు, ఆంగ్లేయులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పోర్చుగీస్ వారు ఏమని సంబోధించారు తెలుగు అని అంటే జంతియు అని సంబోధించారు. తర్వాత తెలుగును రాజభాషగా చేసుకుని ఏలిన తొలి రాజవంశం ఏది? రేనాటి చోళులు, పల్లవులు, పశ్చిమ చాళుక్యులు, విష్ణుకుండినులు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రేనాటి చోళులు. ఈయనలే ఐదు వందల డెబ్బై ఐదు సంవత్సరంలో మనకు మొట్టమొదటి తెలుగు శాసనాలు కూడా మనకు లభించడం జరిగిందండి. తర్వాత ఆంధ్ర పదం ఆంధ్ర పదం తొలుత ఏ వాచకంగా ప్రయుక్తమైంది? చాలా ఇంపార్టెంట్ అండి. జాతివాచకంగా, దేశవాచకంగా, భాషావాచకంగా, ప్రాంతవాచకంగా. ఏదంటే మనకు ఆంధ్ర అనే పదము ఫస్ట్ జాతివాచకంగా ఎవరైతే ఉంటారు కదా వాళ్ళందరినీ సుత్తు. తర్వాత సంస్కృతం, గ్రీకు, లాటిన్ సంస్కృతం, గ్రీకు, లాటిన్ మొదలగు భాషలు ఒకే మూలం నుంచి ఏర్పడ్డాయని తెలిపేది ఎవరు? సో ఇవింటికి మూలం మూలం Jacob Grimm, Ptolemy, Rask, William Jones. Correct answer వచ్చేసి మనకు ఆప్షన్ వన్, సరే ఆప్షన్ డి విలియం జోన్స్ అనేది కరెక్ట్ అండి. సో సంస్కృతం, గ్రీకు, లాటిన్ మొదలగు భాషలు ఒకే వాళ్ళ ఒకే మూల భాష నుంచి ఏర్పడ్డాయని చెప్పింది ఎవరంటే విలియం జోన్స్. తర్వాత కిలి, కల్, చిలుకలు అనేది ఉదాహరణ. సంప్రాసరణము, వర్ణాగమము, అనుచిత విభాగము, లోక నిరుక్తి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అనుచిత విభాగం కిందకైతే వస్తుంది. తర్వాత నిప్పు చేత తడుపుచున్నాడు వాక్యంబు లోపించిన లక్షణం ఏది? నిప్పు చేత తడుపుచున్నాడు వాక్యంలో లోపించిన లక్షణం ఏది? ఆకాంక్ష, యోగ్యత, ఆసక్తి, పై మూడు కూడా. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి యోగ్యత అనేది కరెక్ట్. తర్వాత వృత్తిపద పరిశోధన ఆధారంగా ఆంధ్రప్రదేశ్లోని నాలుగు స్థల మండలాలుగా విభజించబడినది ఎవరు? పిఎస్ సుబ్రహ్మణ్యం, గంటిజోగి, భద్రిరాజు. సో వృత్తిపద పరిశోధన ఆధారంగా ఆంధ్రప్రదేశ్ని నాలుగు స్థల మండలాలుగా విభజించినది ఎవరు? ఎవరు అంటే మనకు భద్రిరాజు కృష్ణమూర్తి అనమాట.
తర్వాత కపిల పదప్రయోగం ఈ మూడు మండలంలో కనిపిస్తుంది. చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకు మనకు ఉత్తర మండలము, దక్షిణ మండలము, మధ్య మండలంలో వీళ్ళల్లో సో ఎవరు ఏ భాషలో ఎలా వాడతారు ఏ పదాన్ని అంటే, ఇప్పుడు రాయలసీమలో ఉంది గోగాకు అంటారు, అదే తెలంగాణలోకి వెళ్తే పుంటికూర అంటారు, అదే ఉత్తరాంధ్రకి వెళ్తే గోంగూర అంటారు. సో ఇలా భాషల గురించి ఖచ్చితంగా ఒక బిట్ అయితే వస్తుంది. కపిల పద ప్రయోగం ఈ మండలాల్లో కనిపిస్తుంది: రాయలసీమ, కళింగ, తెలంగాణ, మధ్యాంధ్ర. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రాయలసీమ అనేది కరెక్ట్. తర్వాత క్రింది వారిని జతపరచండి. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం. ఇటు సైడు పింగళకుడు, యాస్కుడు, పాణిని, తర్వాత పాణిని. సో శిక్ష అనేది పాణిని, వ్యాకరణం కూడా పాణిని, ఛందస్సు వచ్చే పింగళుడు, నిరుక్తకం వచ్చేసి యాష్కాచార్యుడు అనేది కరెక్ట్ అండి. తర్వాత ప్రపంచంలో అతిపెద్ద భాషా కుటుంబం ఏది? Germanic, Ural Altaic, Indo European, Afro Asiatic. Correct answer వచ్చేసి మనకు ఇండో యూరోపియన్ అనేది మనకు కరెక్ట్ అండి. సో ఇక్కడ మనము ఏంటంటే అతిపెద్ద భాషా కుండం అనేసరికి మనకు ఇండో యూరోపియన్ వస్తుంది. అదే ఎక్కువ భాషలు మాట్లాడేది అనేది కూడా అడుగుతారండి. అంటే ఎక్కువ భాషలు మాట్లాడేది ఉంది మనకు. అదేవిధంగా అంటే ఇప్పుడు పద్నాలుగు వందల సారీ పదహైదు వందల భాషలు మాట్లాడేది ఒకటి ఉంది. అదేవిధంగా తర్వాత ఆంధ్ర ప్రస్తావన గల తొలి గ్రంథం ఏది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో మనం ఆంధ్ర అనేది జాతివాచకంగా ఏర్పడింది. అదేవిధంగా ఆంధ్ర ప్రస్తావన ఎక్కడుందంటే మనకు ఐతరేయ బ్రాహ్మణంలో అయితే ఉందండి. సో ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ద్రావిడ భాషల్ని రాసాన్ రాస్క్ ఏమని పిలిచాడు? ఏమని పిలిచాడు? తమిళిక్ భాషలు, కోరమండల్ భాషలు, ద్రావిడ భాషలు, మలబారిక్ భాషలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మలబారిక్ భాషలు అనేది కరెక్ట్. తర్వాత ఉత్తర ద్రావిడ భాషలు ఆ పేరు పెట్టిన వారెవరు? ఉత్తర ద్రావిడ భాషలు ఆ పేరు పెట్టిన వారెవరు? Sir Davis, T Burrow, M B A Menon, Ramaswamy Iyer. Correct answer వచ్చేసి సర్ డేవిస్ అనేది కరెక్ట్. మనకు భాషాశాస్త్రంలో ఎక్కువగా ఎవరు ఎలా పిలిచారు, ఏ భాషను ఎలా పిలిచారు, తర్వాత గ్రంథాలు కానీ, తర్వాత మనకు భాషలు ఉన్నాయి, ఆ భాషలు ఏ కేటగిరీకి అంటే ఉత్తర ద్రావిడక, దక్షిణ భారతంకా ఇలా అడుగుతున్నారండి. సో ఇవి చాలా ఇంపార్టెంట్, ఒకసారి గమనించుకోవాలి మనకు భాషాశాస్త్రం నుంచి. అదేవిధంగా మనకు బాల వ్యాకరణం, సో చాలామంది బాల వ్యాకరణం వీడియోస్ అయితే అడిగారండి. కొంచెం నాకు హెల్త్ బాగాలేక నేను చేయలేదు. సో నెక్స్ట్ ఖచ్చితంగా బాల వ్యాకరణం, అదేవిధంగా వ్యాకరణాల మీద ఖచ్చితంగా అన్ని వీడియోస్ అయితే చేస్తాను. వరుసగా అయితే వీడియోస్ వస్తాయండి. సో వీడియో లేట్ అయినందుకు ఏమనుకోకండి.
ఇప్పటి నుంచి వరుసగా అయితే వస్తాయి. సో అదేవిధంగా ఎవరికైతే ఎగ్జామ్ అయిపోయి ఉంటుందో, ఒకవేళ ఎగ్జామ్ ఒకటి అయిపోయి ఇంకొకటి ఉంటుంది కదా, సో మీరు ఎలా ఎగ్జామ్ రాస్తారనేది కూడా ఒకసారి కామెంట్ చేస్తే ఇంకొంతమందికి కూడా తెలిసే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఛాందసుడు అనేది అర్ధ పరిణామ పరిణామంలోని ఏ విభాగానికి చెందినది? దేనికంటే అర్ధాపకర్షకు సంబంధించిందనమాట. తర్వాత క్రింది వానిలో లోక నిరుక్తికి చెందిన చందని ఉదాహరణ మొక్కజొన్న, లక్క పిడతలు, చక్కెరకేళి, బోరన్ మిఠాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి లక్క పిడతలు. లోక నిరుక్తి అంటే మనం వాడుతూ వాడుతూ దానిని రూపం మార్చేస్తాం. ఇప్పుడు మొక్కజొన్న అనేది ఏంటంటే మామూలుగా మక్కా నుంచి వచ్చిన జొన్నను మొక్కజొన్నగా మారింది. చక్కెరకేళి, తర్వాత బోరన్ మిఠాయి, ఇవన్నీ కూడా అలాగే వచ్చి ఉంటాయి. తర్వాత క్రింది వానిలో నాదస్పర్శం కానిదేమిటి? నాదస్పర్శం కానిదేమిటి? గ, డ, జ, ప. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప. తర్వాత దర్శనము అనేది ఏ పరిణామం చెందినది? వర్ణవ్యత్యయము, వర్ణలోపము, స్వ స్వరభక్తి, తర్వాత వర్ణ సమీకరణ. కరెక్ట్ వచ్చేసి స్వరభక్తి లేదా వర్ణాధిక్యం అనేది కరెక్ట్. సో ఈ వర్ణాధిక్యం కానీ, స్వరభక్తి కానీ, స్వర్ణలోపం సారీ వర్ణలోపం కానీ, వర్ణ వ్యత్యయం కానీ, తర్వాత లోక నిరుక్తి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా ఒకసారి చూసుకోండి. అంత టాపిక్ పెద్ద ఎలాబరేట్ కూడా లేదు. సో దీని మీద కేవలం ఒక వీడియో చేశాను. ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు బిట్స్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అది ఎస్ఏ కానీ, టీజీటీ కానీ, పీజీటీ కానీ మనకు ఖచ్చితంగా వీటి మీద అయితే వస్తాయి. అర్ధ పరిణామము, తర్వాత ధ్వని పరిణామం మీద ఒకసారి ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ వీడియోస్ అయితే ఉన్నాయి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching videos.